కార్మికులకు, కార్మిక సంఘం నాయకులకు రాజకీయాలతో అవసరం లేదని బీఎన్ఆర్కేఎస్ ఫోర్టీన్ రంగాల కార్మిక విభాగాల నాయకులు తోట్ల నరసింహులు, ప్రశాంత్ తెలిపారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పద్నాలుగు రంగాల భవన నిర్మాణ కార్మిక సంఘాల అధ్యక్షులతో కలిసి వారు మాట్లాడారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో బీఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షులు శ్రీశైలం ఎంపీగా పోటీ చేస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందన్నారు. అలాగే ఆయన ఈ నెల పద్నాలుగున సిద్దిపేటలోని ఓ ఫంక్షన్ హాల్లో కార్మికులతో మీటింగ్ ఏర్పాటు చేయనున్నట్లు తమకు సమాచారం ఉందని, ఈ మీటింగ్కు పద్నాలుగు రంగాల భవన నిర్మాణ రంగ కార్మికులు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు. శ్రీశైలం రాజకీయం చేయాలనుకుంటే చేయవచ్చు, కానీ దానికి తమ సంఘం పేరును వాడుకోకూడదన్నారు. గతంలో ఎన్నడూ తమ సంఘాన్ని ఏ రాజకీయ పార్టీ వాడుకోలేదని గుర్తు చేశారు.
రంగం సంఘాల అధ్యక్షులు, మరి గౌరవ అధ్యక్షులు, మరి పద్నాలుగు రంగాల అధ్యక్షులు, కార్యదర్శులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, మరి బిఎన్ఆర్కేఎస్ అంటేనే పద్నాలుగు రంగాలు కార్మిక సోదరులు అందరూ కలిసికట్టుగా మరి ఈ కార్మిక రంగంలో మేము పనిచేస్తున్నాం. అందులో భాగంగా మరి బిఎన్ఆర్కేఎస్ అంటేనే రాజకీయాలకు అతీతంగా, మరి రాజకీయంగా బిఎన్ఆర్కేఎస్ నుంచి ఏ కార్మికుడు పోయినా ఆయన సొంతగా ఎదగాలని చెప్పి మా గౌరవ అధ్యక్షులు సూచించారు. అదే బాటలో మేము కూడా పోతున్నాం. కానీ గత వారం రోజుల నుంచి మరి బిఎన్ఆర్కేఎస్ జిల్లా అధ్యక్షుడు గుబ్బల శ్రీశైలం ఎంపీగా పోటీ చేస్తున్నా అని చెప్పి మరి మాకు మా దృష్టికి వచ్చింది. మరి బిఎన్ఆర్కేఎస్ అనేది కార్మికులది, పార్టీలకు అతీతంగా కాబట్టి మరి ఈ బిఎన్ఆర్కేఎస్ పేరు పెట్టకుండా నీ సొంతంగా నీ ఎజెండా పెట్టుకొని నువ్వు పోటీ చేయాలని చెప్పి, మరి కార్మికులను బదనాం చేయకుండా, కార్మికుల పేరు వాడుకోకుండా, అధ్యక్షులు కానీ కార్యదర్శులు కానీ కార్మిక సోదరులందరూ ఎవరి పేరు పెట్టకుండా, ఫ్లెక్సీలలో కానీ ఎవరి పేర్లు వాడుకోకుండా నీ సొంతంగా పోటీకి పోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. రేపు కొండమల్లయ్య గార్డెన్లో మీటింగ్ ఉందని చెప్పి తెలిసింది. దీనికి కార్మిక సోదరులందరూ ఈ మీటింగ్కి మన బిఎన్ఆర్కేఎస్ ఈ మీటింగ్కి హాజరు కాకూడదు అని ఘంటాపదంగా పద్నాలుగు రంగాల అధ్యక్షులు, కార్యదర్శులు, మరి గౌరవ అధ్యక్షులు అందరూ పిలుపునిచ్చారు. దీన్ని గౌరవించి కార్మిక సోదరులందరూ మరొకసారి మీరు ఏది కరెక్ట్ ఏది తప్పు మీరు ఒకసారి ఆలోచించి ముందుకు పోవాలని మరి మనం.